ఇక పల్నాడు జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కొనసాగుతోంది. ప్రధానంగా మున్సిపాలిటీ పరిధిలో కూడా ఈ ఈ రోజు కూడా ఆంక్షలు ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది. షాపులు తీయొద్దని పోలీసులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. ఇంకా ఇప్పటికీ కూడా పల్నాడు నేతలు గృహ నిర్బంధంలోనే ఉన్నారు. మాచర్లలో పిన్నెల్లి సోదరులను హౌస్ అరెస్ట్ చేశారు. నర్సరావుపేటలో కాసు మహేష్ రెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, టీడీపీ అభ్యర్థి అరవింద్ బాబు కూడా ఇంకా హౌస్ అరెస్ట్ లోనే ఉన్నారు. ప్రస్తుతం పరిస్థితి అదుపులోనే ఉందంటున్నారు పోలీసులు. మాచర్ల, నర్సరావుపేట, పిడుగురాళ్లలో భారీ బందోబస్తు ఏర్పాట్లు చేశారు. పల్నాడు జిల్లా వ్యాప్తంగా కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కొనసాగుతోంది. అన్ని మున్సిపాలిటీల్లో కూడా ఈ రోజు ఆంక్షలు అమల్లో ఉండబోతున్నాయి. షాపులు తీయొద్దని వ్యాపారులకి పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. ఇంకా పల్నాడు నేతలు చాలా మంది గృహ నిర్బంధంలోనే ఉన్నారు. మాచర్లలో పిన్నెల్లి, అలాగే నర్సరావుపేటలో కాసు మహేష్ రెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, టీడీపీ అభ్యర్థి అరవింద్ బాబు వీళ్ళంతా కూడా హౌస్ అరెస్ట్ లో ఉన్నారు. అయితే ప్రస్తుతం పల్నాడు జిల్లాలో పరిస్థితి తమ అదుపులోనే ఉంది అని పోలీసులు చెప్తూ ఉన్నారు. మాచర్ల, నరసరావుపేట, పిడుగురాళ్లలో భారీ బందోబస్తు ఏర్పాట్లు చేసిన దృశ్యాలు కూడా ప్రస్తుతం మనం స్క్రీన్ పై చూస్తూ ఉన్నాం.